శివుడు వాడిన త్రిశూలాన్ని ఎప్పుడైనా చూసారా? జమ్మూ నుండి 123 కిలోమీటర్ల దూరంలో సుద్ధ మహాదేవ ఆలయం ఉంది. ఆ ఆలయం కథ ప్రకారం అక్కడ ఉండే శివలింగాన్ని పార్వతీదేవి తరచూ పూజించేది. అలాగే సుదంతుడు అనే ఒక రాక్షసుడు కూడా ఆ శివలింగాన్ని రోజూ పూజించేవాడు. అలా ఒకరోజు పార్వతీదేవి పూజిస్తూ ఉన్నప్పుడు సుదంతుడు పార్వతీమాతను చూసి తనతో మాట్లాడాలనుకుని ఆమె దగ్గరకు వెళ్తాడు. కానీ ఒక్కసారిగా కళ్ళు తెరిచిన పార్వతీదేవి ఆ వికృత రూపాన్ని చూసి ఉలిక్కిపడి ఒక్కసారిగా అరుస్తుంది. పార్వతీదేవి అరుపులు విన్న శివుడు ఏదో ఆపద ఉన్నట్టుందని భావించి తన త్రిశూలాన్ని విసురుతాడు. కానీ సుదంతుడిని చూడగానే శివుడికి మొత్తం విషయం అర్థమయ్యి తన త్రిశూలాన్ని వెనక్కి తీసుకోవాలని అనుకుంటాడు. అంతలో సుదంతుడు శివుడి చేతిలో చావడం వల్ల మోక్షం వస్తుందని, కాబట్టి ఆ త్రిశూలాన్ని ఉపసంహరించొద్దని ప్రాధేయపడతాడు. అలా శివభక్తుడైన సుదంతుడు తన త్రిశూలంతోనే చనిపోయాడని బాధతో శివుడు ఆ త్రిశూలాన్ని మూడు ముక్కల కింద విరిచేస్తాడు. ఆ విరిగిన ముక్కల్నే ఈ ఆలయంలో ప్రతిష్ఠించారు. అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని చెప్పండి, హర హర మహాదేవా.